తెలుగుదేశం పార్టీ కూటమిని ఇప్పుడు గాజు గ్లాసు గుర్తు భయపెడుతోంది. దాదాపు యాభైకి పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో గాజు గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు, ఇతర చిన్న చితక పార్టీలకు కేటాయించారు. ఇప్పుడు దీని ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ కూటమి ఆందోళన వ్యక్తం చేస్తోంది. Janasena party నేత బొల్లిశెట్టి సత్యనారాయణ అయితే ఏకంగా ఈ ప్రభావం వల్ల నియోజకవర్గానికి రెండు మూడు వేల ఓట్లు పోవచ్చు అని కూడా ఆయనే స్వయంగా ఒక డిబేట్లో అంగీకరించారు. కీలకమైన నేతలు పోటీ చేస్తున్న చోట, కీలకమైన స్థానాల్లో కూడా గాజు గ్లాస్ గుర్తు ఇండిపెండెంట్లకు వెళ్ళింది. చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్న కుప్పం, లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్న చోట కూడా గాజు గ్లాసు గుర్తును ఇండిపెండెంట్లకు కేటాయించారు. చాలా నియోజకవర్గాల్లో, కీలకమైన నియోజకవర్గాల్లో చూస్తే ఆముదాల వలస, విశాఖపట్నం తూర్పు, విజయవాడ, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, పాలకొల్లు, తణుకు, మండపేట, రాజమండ్రి అర్బన్ నియోజకవర్గాల్లో కూడా స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో కూడా అదే అదే జరిగింది. పత్తికొండ నుంచి కూడా గాజు గ్లాసు గుర్తు ఒకరికి కేటాయించారు. నెల్లూరు కా నెల్లూరు జిల్లా కావలిలో కూడా స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు దక్కింది. కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో కమలాపురం, రాజంపేటలో కూడా మైద మైదుకూరు మూడు చోట్ల కూడా గాజు గ్లాసు గుర్తు ఇతరులకు ఇచ్చేశారు. మదనపల్లిలో స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాసు ఇచ్చారు. చంద్రగిరి నియోజకవర్గంతో పాటు తాడిపత్రి, రాప్తాడు, గుంతకల్లు నియోజకవర్గాల్లో కూడా గాజు గ్లాస్ గుర్తును ఇతరులకు కేటాయించారు. విజయనగరం శాసనసభ స్థానం నుంచి టీడీపీ రెబల్గా ఉన్న మీసాల గీతకు గాజు గ్లాస్ గుర్తు వెళ్ళింది. జగ్గంపేటలో జనసేన నుంచి రెబల్గా ఉన్న సూర్యచంద్రకు కూడా ఈ ఈ గుర్తును కేటాయించారు. దాదాపు యాభైకి పైగా లోక్సభ స్థానాల్లో కూడా, కీలకమైన లోక్సభ స్థానాల్లో కూడా ఈ గుర్తును ఇతరులకు ఇచ్చారు. ఒంగోలు, అనకాపల్లి, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, బాపట్ల లోక్సభ స్థానాల్లో కూడా స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. దీంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఆందోళన వ్యక్తం చేస్తోంది. జనసేన పోటీ చేయని చోట్ల కూడా జనసేన పోటీలో ఉందనుకొని గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తే తమ పరిస్థితి ఏంటి అన్నది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో ఉంది. అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో కొందరు జనసేన వాళ్ళని తప్పుదారి పట్టించేలా, జనసేన అభిమానుల ఓట్లను చీల్చేలాగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని కూడా జనసేన వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. pawan kalyan ఒక వ్యూహాత్మకంగా ఇలా నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా గాజు గ్లాసు గుర్తుండేలా చేస్తున్నారు. కాబట్టి జనసేన కార్యకర్తలంతా ప్రతి నియోజకవర్గంలోనూ జనసేన పార్టీకే ఓటు వేయండి అంటూ కొందరు ప్రచారం చేయడాన్ని సోషల్ మీడియాలో జనసేన గుర్తు చేస్తోంది. దాంతోపాటు ఇంకా అమాయకులను చేసి ఆడించేందుకు ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయండి, ఆ ఓటు వృధా కాదు, అవన్నీ పిఠాపురంలో pawan kalyan కు కలుపుతారంటూ కూడా కొందరు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో అంటూ కూడా జనసేన వర్గాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. గాజు గ్లాసు గుర్తును ఇతరులకు కేటాయించిన నేపథ్యంలో కూటమికి భారీగా నష్టం ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీనిపై తాము న్యాయ పోరాటం చేస్తామని జనసేన పార్టీ చెబుతోంది. ఈసీ మాత్రం నిబంధనల ప్రకారమే ఈ గుర్తును, free symbol గుర్తుల్ని ఇండిపెండెంట్లకు కేటాయించామని చెప్తోంది. సో ఈ పరిస్థితిని కూటమి ఎలా దాటుతుంది అన్నది చూడాలి.